hyderabad ధూల్పేటలో ఎక్సైజ్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. గంజాయి అమ్ముతున్న వారి ఇళ్లలో తనిఖీలు చేపట్టారు. పాత నేరస్తుల ఇళ్లలో అణువణువు పరిశీలించారు. స్పెషల్ డ్రైవ్ ద్వారా ధూల్పేటలో గంజాయి సరఫరా చాలా నిలిపివేశామని ఎక్సైజ్ పోలీసులు తెలిపారు. ప్రస్తుతం గుడుంబా పూర్తిగా అరికట్టామని, త్వరలో కూడా గంజాయిని కూడా అరికడతామని పోలీసు అధికారులు తెలిపారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
పోలీసులు జల్లెడ పడుతున్నారు. ముఖ్యంగా గాంజాయి పైన స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. ధూల్పేటలో ఎక్కడైతే గాంజా ఎక్కువగా పట్టుబడుతుందో ఆ ఇళ్లలో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. మనం ప్రజెంట్ ధూల్పేటలో ఉన్న రాధాబాయి ఒక మహిళ ఇంట్లో ఉన్నాము. పూర్తిగా సెర్చ్ కూడా చేశారు. ప్రజెంట్ మాత్రము ఇక్కడ గాంజాయి మాత్రం దొరకలేదు. కానీ గతంలో ఈమె పైన చాలా కేసులు ఉన్నాయని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. మొత్తంగా ఓవరాల్గా చూస్తే ధూల్పేటలో ముఖ్యంగా గాంజాయి పైన స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నామని చెప్పి ఎక్సైజ్ పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా ధూల్పేట నుంచే ఇతర ప్రాంతాలకు కూడా గాంజాయి సరఫరా అవుతుందని చెప్పి కూడా ప్రధానంగా పోలీసులు కొంత సమాచారం, ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఇన్ఫర్మేషన్ మేరకే పూర్తిగా ఈ యొక్క సోదాలు కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఈ యొక్క సోదాలకు సంబంధించి మనతో పాటు ఎస్ఐ ఉన్నారు. సార్, ముఖ్యంగా ఈ యొక్క డ్రైవ్కి సంబంధించి ఏ ఉద్దేశంతో ఈ యొక్క డ్రైవ్ నిర్వహిస్తున్నారు?
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం డైరెక్టర్ కమలాసన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అండ్ కమిషనర్ సార్ శ్రీధర్ గారి ఆధ్వర్యంలో, అంజిరెడ్డి సార్ ఆధ్వర్యంలో మేము స్పెషల్ డ్రైవ్ చేస్తాం. ప్రభుత్వం నియమించుకున్న ఆపరేషన్ ధూల్పేట్ 31 వరకు గాంజా ఎరాడికేషన్ జరగాల ధూల్పేటలో అనే ఉద్దేశంతో రెయిన్బో వాళ్ళు కష్టపడి ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో అలాగే పోలీస్ వారి సహకారంతో ఈ డ్రైవ్ను నిర్వహిస్తున్నామండి. సో ఆల్మోస్ట్ ఇప్పటివరకు ఆల్మోస్ట్ డ్రైవ్ జరిగి డెడ్ లైన్ కంటే ముందే మేము సాధించడం అనుకుంటున్నాం. ఇంకా అక్కడక్కడ కొద్ది కొద్ది మొత్తంలో ఉంది, దాన్ని కూడా పూర్తిగా నిర్మూలిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నామండి.
అంటే ఈరోజు స్పెసిఫిక్ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా, లేకపోతే రొటీన్ డ్రైవ్ సంబంధించి కావచ్చా, లేకపోతే వీరికి కౌన్సిలింగ్ ఏమైనా ఇచ్చారా గాంజాయి అమ్మొద్దు అని చెప్పి, అంటే మీరు ఎలాంటి ఒక వీరి పైన యాక్షన్ తీసుకుంటున్నారు?
యాక్షన్ ప్రత్యేకంగా నేను లేదండి. సో రొటీన్ డ్రైవ్స్ కూడా జరుగుతుంటాయి, రెగ్యులర్ చెకప్స్ ప్రకారం వెళ్తుంటాము, డైలీ చెకప్స్ జరుగుతుంటాయి. అలాగే ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు పిన్ పాయింట్ ఇన్ఫర్మేషన్తో కూడా ఖచ్చితంగా అటాక్ చేసి గాంజా డిటెక్ట్ చేస్తుంటాం. నిన్ననే ఒక కేసు డిటెక్ట్ 12 కేసెస్ మొన్న రీసెంట్గా ఒక 2 days back Orissa నుంచి ట్రాన్స్పోర్ట్ జరుగుతున్న స్విఫ్ట్ వెహికల్లో అక్కడ నుంచి నయన్ దాస్ అనే వ్యక్తి, రాహుల్ దాస్ అండ్ ప్రహ్లాద్ దాస్ అనే వ్యక్తులతోని 15-20 కేసెస్ అబోవ్ గాంజాని ఇక్కడ పంపించడం జరిగింది. సో వాళ్ళని కూడా చాకచక్యంగా మా బృందాలు కేసు డిటెక్ట్ చేసి అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది.
సార్, ఓవరాల్గా చూస్తే ధూల్పేట నుంచే ఇతర ప్రాంతాలకు గాంజాయి సరఫరా అవుతుందని చెప్పి మనం గతంలో కూడా విన్నాము. అయితే ఈ తరహాలో ఇప్పుడు గాంజాయి ఎంతవరకు మీరు కట్టడి చేయగలరు సార్?
మ్యాక్సిమంగా ధూల్పేటలో అయితే కట్టడి చేసినామండి. ఈఎస్ సార్ అంజిరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజెంట్ అయితే ఒక ఆపరేషన్ ధూల్పేట అని లాస్ట్ మంత్ 17th 16 నుంచి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటివరకు అయితే మ్యాక్సిమం 99% మేము I can say proudly that we have eradicated ganja from Dhoolpet, అదైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఇతర ప్రదేశాల్లో అంటే అక్కడ సంబంధించిన అధికారులు కూడా ప్రత్యేకంగా డ్రైవ్ నిర్వహిస్తున్నారు. మొత్తం ఓవరాల్గా అయితే ట్విన్ సిటీస్లో డ్రగ్స్ పైన ఈ స్పెషల్ డ్రైవ్ నడుస్తుంది. అలాగే మా పబ్లల్లో, బార్లలో కూడా రెగ్యులర్గా మా సోదర బృందాలు కూడా డ్రైవ్ చేస్తున్నాయండి.
సార్, మరోవైపు చూస్తే గాంజా ఒక పక్కన పెడితే గుడంబాకు సంబంధించి ధూల్పేటలో ఏ విధంగా ఉంది సార్? గుడంబ
గుడుంబ జీరో అండి. ధూల్పేట్ గుడుంబ ఎప్పుడూ అంజిరెడ్డి సార్ గారి ఆధ్వర్యంలోనే నిర్మూలించడం జరిగింది. ప్రజెంట్ గుడుంబ 0% గుడుంబ అసలు ఎట్టి పరిస్థితుల్లో we can't even detect even single litre in Gudumba.
అంటే గుడంబ పోయి కొత్తగా గాంజాయి వచ్చింది మనం అనుకోవచ్చా?
అలా అని అనుకోలేము, అది కాదండి రీజన్, అది కాదు. ఇక్కడ వాళ్ళు ఒక దీన్ని క్రైమ్ లాగా కాకుండా వాళ్ళకు జీవనోపాధిలాగా చూస్తున్నారు. దానిపైన కూడా ప్రభుత్వంతో మాట్లాడి రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా నిర్మూలిస్తామని హామీ ఇస్తున్నామండి.
ఇప్పుడు మనం ప్రజెంట్ ఈ యొక్క రాధాబాయి ఇంట్లో ఈ యొక్క రైడ్స్ నిర్వహిస్తున్నాం. ఈ పైన గతంలో ఎన్ని కేసులు ఉన్నాయి, దీనికి సంబంధించి చెప్పండి.
గతంలో తన పైన కేసులు ఉన్నాయి, బైండ్ ఓవర్ కూడా ఉంది. ఆమె కూడా కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. తను కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే చేయడం లేదని ఇప్పుడు చెక్ చేస్తే కూడా ఇక్కడ కూడా ఏం దొరకలేదు కాబట్టి సో వాళ్ళు ఆల్మోస్ట్ మారిపోయే స్టేజ్లోనే ఉన్నారు. మారుస్తామని కూడా నమ్మకం ఉంది మాకు.
అంటే ఈ తరహాలో ఓవరాల్గా ధూల్పేటలో ప్రతి నెల ఎన్ని కేసులు నమోదైతే, ముఖ్యంగా అఫెండర్స్ సంబంధించి కావచ్చు, ముఖ్యంగా ఎన్నిసార్లు ఇప్పటికీ చాలాసార్లు జైలుకి వెళ్ళి వచ్చారు, వాళ్ళ తీరు మారని పరిస్థితుల్లో మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అందరినీ బైండ్ ఓవర్ చేస్తామండి. జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళందరినీ ఖచ్చితంగా బైండ్ ఓవర్ చేస్తాం. ఒకవేళ మళ్ళీ చేసారు అనుకోండి, వాళ్ళ మీద కేసు చేసి వాళ్ళని బ్రీచ్ చేస్తాం. మన స్పెషల్ ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారి ఆధ్వర్యంలో బైండ్ ఓవర్ చేసి వాళ్ళని బ్రీచ్ చేయడం జరుగుతుంది. ఇంకా రెగ్యులర్ అఫెండర్స్కి మ్యాక్సిమం పిలిచి కౌన్సిలింగ్ ఇస్తుంటామండి. సో ఇంకా నెక్స్ట్ గవర్నమెంట్తో మాట్లాడి మన రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్స్ ఉంటే కూడా దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నారు అధికారులు.
మనతో పాటు రాధాబాయి ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాం. ఆప్ గాంజాయి కిత్తే బార్ బేచా, ఆప్కు జైలు కిత్తే బార్ గయా?
सर हम 2018 में एक पाकिट कस्टमर बोले तो लाके दिए थे दूसरी जगह से, तो पकड़ के फिर जेल को भेजे, फिर वहाँ से हमारे को बैंड ओवर कराए, फिर हमने अभी तक हाथ नहीं लगाए वो। सर मेरी साड़ी की शॉप है, वो साड़ी की शॉप कर ले रहा हूँ मैं अब।
वो गंजाई बेचना आपको बुरा चीज़ मालूम है ना, कहीं को भेजा?
नहीं सर, वो एक बार गलती हो गई हमसे।
नहीं, गलती एक बार ही होता ना, जेल को गया आके अभी बेच रहा क्या अभी?
नहीं नहीं सर, 2018 से हमने हाथ नहीं लगाया उसको। नहीं
आपके पूरा पूरा टीम कितने आदमी रहते आपका टीम?
नहीं, हमारी टीम कोई भी नहीं है सर। घर के मेंबर्स एक हमारे सास है, एक हमारी देवरानी, दो मेरी बेटियां हैं और दो देवरानी की बेटियां हैं, एक हमारे देवर है, बस इतने जने रहते हैं।
మొత్తానికి చూస్తే ఓవరాల్గా అంటే ధూల్పేటలో గంజాయి అమ్మకాలు కావచ్చు, గంజాయి సరఫరా కాకుండా మాత్రము ఎక్సైజ్ పోలీసులు పెద్ద ఎత్తున డ్రైవ్స్ కూడా నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ఎవరైతే గంజాయి సరఫరా చేస్తున్నారో వారికి ప్రత్యేకంగా కౌన్సిల్ ఇవ్వడము, గంజాయి అమ్మితే జైలుకి వెళ్ళి మళ్ళీ బైండ్ ఓవర్ కావాల్సి ఉంటుంది, రాబోయే రోజుల్లో కూడా లీగల్గా చాలా యాక్షన్స్ కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి కూడా వాళ్ళకి అవగాహన కూడా ఇచ్చారు. చాలామంది కూడా గంజాయి సరఫరాను కూడా నిలిపివేశారు. అంతేకాని అమ్మకాలకు సంబంధించి చూస్తే మాత్రం ఎక్కడా కూడా ధూల్పేటలో కొనసాగుతలేదు. అయితే ఇంకా కొన్ని కేసులు మాత్రం ఉన్నాయి, వాటిని కూడా నిర్మూలిస్తామని చెప్పి కూడా ఎక్సైజ్ పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.